అందరికీ నమస్తే. నా పేరు Shashikala Krishnamohan, కర్నూలు జిల్లా మహిళా అధ్యక్షురాలు, ఆలూరు నియోజకవర్గం. ఈరోజు కూటమి ప్రభుత్వం జరుగుతున్నటువంటి అన్యాయాలని ఖండిస్తూ ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాహ అంటారు. ఎక్కడైతే మహిళలు పూజింపబడతారో అక్కడ దేవతలు ప్రత్యక్షమవుతారు అంటారు. మరి మహిళలు పూజింపబడుతున్నారో లేదో తెలియదు కానీ ఈరోజు మరి మొన్న జరిగినటువంటి మాజీ మినిస్టర్ మా రోజమ్మ గారి మీద అదే నియోజకవర్గం ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ గారు చేసిన అవాచిత వాక్యాలు అదేవిధంగా సిగ్గుపడే విధంగా ఉంది. ఆంధ్ర రాష్ట్రం తలదించుకునే విధంగా ఉంది. ఈరోజు మహిళలు ఒక మాజీ మంత్రికే రక్షణ లేదు అన్నప్పుడు సామాన్య ప్రజలు ఎలా ఉంటారు? మరి ఎమ్మెల్యే గారిని నేను, భానుప్రకాష్ గారిని నేను అడుగుతున్నాను ఈరోజు, కాదన రెండు వేలు ఇస్తే ఏ పనైనా చేయగలదని ఏ నోటితో అంటున్నారన్న మీరు? ఏ నోటితో అంటున్నారు? ఈరోజు మీరు ఆ మాట అనడానికి సిగ్గుగా లేదా? మరి నీకు తల్లి చెల్లి లేరా? మరి భార్య మరి భార్య బిడ్డలు లేరా మీకు? మరి మీ ఫ్యామిలీ ఎవరైనా అలా అంటే మీకు ఎలా ఉంటుందనా? మరి మా రోజమ్మ గారికి కూడా మరి ఫ్యామిలీ ఉంది కదనా, ఆయన కూడా ఆమె కూడా మరి నాలుగు రాష్ట్రాలకి ఆమె తెలుసు కదనా. అదే తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, ఆంధ్ర కానీ, తెలంగాణ కానీ, ఆ నాలుగు రాష్ట్రాలకి ఆమె పరిచితం ఉంది కదనా, ప్రతి ఒక్కరికి తెలుసు. రోజమ్మ మరి సినిమా ఇండస్ట్రీ నుండి వచ్చిందని అందరికీ తెలుసు, నాలుగు రాష్ట్రాల వాళ్ళకి అందరికీ తెలుసు. ఆమె గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముందన్నా నీకు ఈరోజు? ఈరోజు మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకి మేము మరి మహి మరి సీఎం సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నారు, మరి మహిళల మీద చెయ్యేస్తే ఆ రోజు అదే రోజు ఆఖరి రోజు అవుతుందనేసి ఆ రోజు అనడం జరిగింది. మరి లోకేష్ బాబు గారు కూడా అన్నారు, మినిస్టర్ గారు, మరి మహిళలకి ఎటువంటి క్యారెక్టర్ అసెస్మెంట్ చేస్తే అదే రోజు వాళ్ళకి లాస్ట్ అవుతుంది అని చెప్పారు. మరి పవన్ కళ్యాణ్ గారు అన్నారు, డిప్యూటీ సీఎం గారు, మరి ముప్పై రెండు వేల మహిళలు మాయమయ్యారు, మరి గవర్నమెంట్ వచ్చిన వెంటనే నేను అందరినీ తీసుకొని వచ్చే జవాబుదారీ నా మీద ఉండని అని. ఇవన్నీ వ్యాఖ్యలు ఎక్కడి పోయినా? ఒక మాజీ మినిస్టర్ మీద మరి రెండు వేలు ఇస్తే ఏ పనైనా చేస్తుంది అంటారు. మరి ఏమన్నా వ్యాంప్ క్యారెక్టర్కి ఎక్కువ, మరి హీరోయిన్కి తక్కువ అంటున్నారు. మరి ఈ మాట నోటి నుంచి ఎలా మాట్లాడగలరన్నా మీరు? ఇప్పటికే మహిళలు కొన్ని కొన్ని రంగాల్లో ముందు పడుతున్నారు, ఇప్పుడు ఇంకా ఒక అడుగు ముందేస్తున్నారు. మహిళల్ని ఇలా కించపరిచి మార్చ మాట్లాడడము ఏ సంస్కృతి అనేది మన మన సంస్కృతిలో, మన భారతదేశ సంస్కృతిలో అయితే లేదు. మరి మీరు ఏ దేశంలో మీరు నేర్చుకొని వచ్చారో మాకైతే తెలియడం లేదు. మరి మహిళ హోమ్ మినిస్టర్ ఉన్నారు కదా, ఇలాంటివి చూస్తూ ఊక ఉన్నారా? ఆమె మహిళ హోమ్ మినిస్టర్ అని, నేను హోమ్ మినిస్టర్ నేను హోమ్ మినిస్టర్ అని చెప్పుకొని తిరుగుతుంది. కానీ ఒక ఉత్సవ విగ్రహం లాగా ఆ సీట్లో కూర్చుంది. ఆమెకు ఆ సీటు ఆ అర్హతనే లేదు ఆమెకి. ఆమె ఖచ్చితంగా రాజీనామా చేయాలి ఈరోజు. ఎందుకంటే ఒక మాజీ మంత్రిని ఇలా మాట్లాడడము, వాళ్ళ కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే గారే, అదేవిధంగా మరి కృష్ణా జిల్లాలో జెడ్పీ వైస్ జెడ్పీ చైర్మన్ ఆమె ఆమెను కూడా ఇలా మాట్లాడారు. అదేవిధంగా విడదల రజనీ గారిని కూడా ఇలాగే మాట్లాడారు. ఇలాంటి వాళ్ళకే వాళ్ళకే ఇప్పుడు రక్షణ లేదు అంటే సామాన్య ప్రజలకి, సామాన్య మహిళలకి ఏం రక్షణ కల్పిస్తున్నారన్నా మీరు కూటమి ప్రభుత్వం? మీరు ఈరోజు అంత సిగ్గుచేటుగా తల వంచుకునే విధంగా భావి భవిష్యత్ తరాలు మరి ఈ మాట అంటే మరి నా నుంచి భావి భవిష్యత్ తరాలు ఏం నేర్చుకుంటారన్న ఇంగిత జ్ఞానం పరిజ్ఞానం లేకోకున్నట్లు ఒక ఎమ్మెల్యే గారు అక్కడ మాట్లాడినారు, ఒక మాజీ మినిస్టర్ని అంటే ఈరోజు తలదించుకోవాలా? భావి భవిష్యత్ తరాలకి మీరు ఏం మెసేజ్ ఇస్తున్నారు ఈరోజు? మీ తండ్రి గారు కూడా నాలుగు సార్లు ఐదు సార్లు ఎమ్మెల్యే అయ్యారంట. మరి మీకు అదే సంస్కృతి నేర్పించారా మీ తండ్రి గారు? ఈరోజు మేము అడుగుతున్నాం, ఈరోజు మా ఆంధ్ర రాష్ట్రము, మా కర్నూలు జిల్లా మహిళల తరపున అందరూ కూడా, మరి ఆంధ్ర రాష్ట్ర మహిళలు కూడా అందరూ మా రోజమ్మ తరపున నిలబడి ఈరోజు ఉధృతంగా మేము ఖండిస్తున్నాం అందరూ. ఈరోజు రోజమ్మ గారు స్టేషన్కి వెళ్ళి ఈరోజు మా ఎమ్మెల్యే గారు భానుప్రకాష్ గారు ఇలా అన్నారు నన్ను, కాబట్టి మీరు ఖచ్చితంగా నాకు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి అని తన ఖుద్ద స్టేషన్కి వెళ్ళి మరి రిపోర్ట్ ఇస్తే తీసుకొని వ్యవస్థ అది హోం వ్యవస్థ ఎంతవరకు దిగజారిపోయింది ఈరోజు మనం చూస్తున్నాం. ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఎవరికి రక్షణ లేదా అంటే మీ రెడ్ బుక్ రాజ్యాంగం మీరే రచించుకొని మీరే పలానా వాళ్ళని టార్గెట్ చేసి పలానా వాళ్ళు ఇలా అనాలి, పలానా వాళ్ళు ఇలా అనాలి అనేసి మీరే రాజ్యాంగం మీరే సృష్టించుకుంటారా? మరి ప్రతి ఒక్కరూ ఊగుతూ ఊగుతూ మరి వచ్చి బయటకు వచ్చి మరి గత ప్రభుత్వం అలా చేసింది, గత ప్రభుత్వం ఇలా చేసింది అని మాట్లాడారే. మరి కూటు ప్రభుత్వంకి అన్నీ సూపర్ సిక్స్లు అన్నీ ఇచ్చారే. మరి మరి ఇవన్నీ మీకు గుర్తుకు రావా? మరి ఒక మహిళని ఇలా అంటున్నాము కదా, మరి అనడానికి మీకు ఏం అర్హత ఉందనా? మరి వాళ్ళ కుటుంబానికి వ్యక్తిగతంగా మీరు రాజకీయంగా ఎంతన పోరాడండి, మేము కూడా పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. రాజకీయంగా ఎంతన్నా పోరాడడానికి మేము సిద్ధం ఉన్నాం. కానీ వ్యక్తిగతంగా మాత్రం మీరు ఎప్పుడు అసెస్మెంట్ చేయొద్దండి. మీరు ఒక మహిళ మీద చేస్తున్నారు అంటే ఇది ఆంధ్ర రాష్ట్రమే తలదించుకునే విధంగా సిగ్గుచేటుగా ఉంది. ఈరోజు మరి రోజమ్మ గారికి మీరు ఖచ్చితంగా క్షమాపణ చెప్పి తీరాలి. ఈ క్షమాపణ చెప్పకపోతే ఖచ్చితంగా మేము మీ మీ ఎమ్మెల్యే గారి ఇల్లుని కూడా ముట్టడిస్తాము, అదేవిధంగా కలెక్టర్ గారిని కలెక్టర్ ఆఫీస్ కూడా ముట్టడిస్తాము. మరి హోమ్ మినిస్టర్ కూడా ఖచ్చితంగా దీన్ని స్పందించి స్పందించి తీరాలా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఈరోజు ఈ వ్యాఖ్యలని వాపస్ తీసుకోవాలా, దీన్ని ఖండిస్తున్నాము. ఖచ్చితంగా ఈరోజు మీరు మా రోజమ్మ గారికి క్షమాపణ చెప్పి తీరాలి. చెప్పకపోతే పరిణామం వేరే ఉంటాయి. ఎందుకంటే ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కదానికి కూడా బహుమతి అనేది ఉంటుంది, వడ్డీతో సహా తిరిగి ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే మీకు కూడా మీకు కూడా ఫ్యామిలీ ఉంటుంది, మీకు కూడా మీ ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉంటారు. కాబట్టి మీరు దీన్ని ఆలోచన చేసుకొని ఖచ్చితంగా రోజమ్మ గారికి క్షమాపణలు చెప్తే మీరు ప్రజా నాయకుడని మేము ఒప్పుకుంటామన్నా. Thank you.